జగ్గంపేట, రామవరం గ్రామాలలో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ గ్రామ సభలు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ముందుగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఈ గ్రామ సభల ద్వారా గ్రామాలకు అవసరమైన మౌలిక వసతుల గురించి ఎన్ఆర్జీఎస్ ద్వారా పనులు చేపట్టాలని ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రైతులకు ఈ పథకాన్ని అనుసంధానం చేయడం ద్వారా మరింత సమర్థవంతంగా పనులు జరిగి రైతులకు మేలు జరుగుతుందని, ముఖ్యంగా గ్రామాల్లో చెరువులు, పచ్చదనం పెంపొందించడానికి నర్సరీలు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇలా మొదలగు పనులు పారదర్శకంగా ప్రణాళికాబద్ధంగా చేసి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా పనులు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 2024-25 ఆర్థిక సంవత్సరంలో పనుల గుర్తింపునకు ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, సర్పంచ్లు బచ్చల నాగరత్నం, వత్సవాయి సత్యనారాయణ రాజు, ఎంపీటీసీ దొడ్డా శ్రీను, వేములవాడ కొండ జోగారావు, మండపాక చిట్టిబాబు, మండపాక చిన్న, బచ్చల సుధీర్, ఎంపీడీఓ పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారులు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.
గ్రామ సభని ఉద్దేశించి మాట్లాడండి.
మరియు దోషులపై కఠిన చర్యలు. మన గ్రామంలో ఈనాడు 54 రూపాయలతో 461.03 లక్షలు మరియు 34.51 లక్షలతో మెటీరియల్ పనులను చేయించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో నేటి వరకు మనం గ్రామంలో చేపట్టిన పనులు ఏ సంవత్సరంలోపు చేపట్టడానికి అవకాశం ఉన్న పనులు ఏమనగా ఎనర్జీ ఇవి కాకుండా మన గ్రామంలో చేపట్టాలని మీరు కోరుకునే ప్రతి పనిని ఈ రోజు మీరందరూ చర్చించి పనులను
ఒకసారి ఎన్నికైన తర్వాత మన రామవరం గ్రామానికి మొట్టమొదటిసారిగా మన ఎమ్మెల్యే గారు పితృ సమానులు జ్యోతుల నెహ్రూ గారు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడు ప్రజలు ఆయనకి అవకాశం ఇచ్చిన అవకాశాన్ని ప్రజల కోసమే పూర్తిగా పనిచేస్తూ ఎప్పుడు కూడా తీరని సమస్యలు ఏమన్నా సరే ఉంటే ఆ సమస్యలు చాకచక్యంగా పరిష్కరించడం అని, మరి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా కాలికి మట్టవ్వకుండా వెళ్ళాలి అని చెప్పేసి మరి 2014లో నెగ్గినప్పుడు ప్రతి గ్రామంలో కూడా కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి అనేకమైన సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మరి శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి దక్కుతుంది.
అంతేకాదు, ఎవరికి ఏ అవసరం వచ్చినా, మరి ఏ ఆరోగ్యపరంగా ఏ సమస్య వచ్చినా రాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా సరే మొదటి రింగులో ఫోన్ ఎత్తి మరి ఆయన ఆ పనిని పరిష్కరించే ప్రతి పనిలో కూడా ఆయన ముందుంటారు. మరి ఏ కార్యక్రమం జరిగినా, ఏ అభివృద్ధి జరిగినా సరే అది పూర్తి స్థాయిలో ఈ రామవరం గ్రామంలో శ్రీ జ్యోతుల నెహ్రూ గారి జరిగింది అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మళ్ళీ ఆయనకి అవకాశం రోడ్లు కానీ ఏవైతే కొత్తగా రోడ్లు ఏర్పడి ఆ రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లు కూడా మళ్ళీ రోడ్లు వేసే.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలో ప్రతి చోట అంటే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పెట్టాలని, ఇక్కడ సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించాలని చెప్పేసి ఆయన సూచించడం, అదేవిధంగా ఈరోజు మొత్తం అంతా కూడా గ్రామ సచివాలయాలు మన పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టడం. అయితే జగ్గంపేట నెహ్రూ గారు ఎమ్మెల్యే అయిన మర్నాడే జగ్గంపేట టౌన్లో లోటుపాట్లు తెలుసుకుని అప్పుడు దాకా ఎన్ని సమస్యలు ఉన్నాయో అంటే ఆయన ముందు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండగా చేసినవి తప్ప ఈ 5 సంవత్సరాలు ఇక్కడ ఏ వర్క్ జరగలేదు. అంచేత మొత్తం అందరినీ రమ్మని ఆయన ఏ పెండింగ్ ఉన్నాయని చెప్తే మొత్తం టోటల్గా 11 కోట్ల వర్కులు వాళ్ళు పిఆర్ డిపార్ట్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ వర్కులు అన్నీ కలిపి వాళ్ళు ఇవ్వడం, అంటే డ్రైన్స్, రోడ్లు అన్నీ కలిపి అవన్నీ కూడా విత్ ఇన్ 1 వీక్లో మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించుకుని వచ్చారు జగ్గంపేట టౌన్కి. ఇది చాలా అంటే చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అయ్యే రోజు ఇది. అదేవిధంగా ఆ వర్కులు కూడా ఎస్టిమేషన్ వేయడం.
పురస్కరించుకుని జరుపుకుంటున్నటువంటి ఈ మహాసభ సందర్భంగా వచ్చినటువంటి పెద్దలకి, సోదరీమణులకి, సోదరులకి, అధికారులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఈ గ్రామ సభ చాలా అతి కీలకమైనటువంటి సభ. నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గాను, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గాను, ప్రత్యేకంగా ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఆలోచన మేరకు ఎప్పుడు గ్రామ సభలు పెట్టుకుంటాం, కానీ దీన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తితో గ్రామ సభలు నిర్వహించాలి. రాష్ట్రం అంతా ఒకే రోజు నిర్వహించి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా క్రోడీకరణ చేసి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఆ ప్లాన్ తోటి ఉపయోగపడే విధంగా ఈ గ్రామ సభ ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఈరోజు ఈ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది ఈ నూతన ప్రభుత్వం. అదే ఇందాక భద్రం గారిని నేను అడిగాను, 20,000 జనాభా ఉన్నటువంటి గ్రామం ఉంది, మీరు ఎక్కడ పెట్టారా అంటే పంచాయతీ బోర్డులో పెట్టామన్నారు. అంటే మామూలుగా తూతు మంత్రం చేస్తున్నారు అనమాట. మన దృష్టికి తెచ్చుకోవాలి, చర్చించుకోవాలి, దాన్ని ఒక తీర్మానం చేసుకోవాలి. ఆ తీర్మానం చేసుకున్నటువంటి అంశాలన్నిటినీ ప్రామాణికంగా పెట్టుకుని ఒక్కొక్కటిగా పనులు చేసుకునేటటువంటి అవకాశం కల్పించుకోవాలి. అంత కార్యక్రమం మనకుంటే పంచాయతీ బోర్డు పెడితే ఎంతమంది వస్తారు? దాని చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ వచ్చి కూర్చుంటారు, కాసేపు కాలక్షేపం చేసి వెళ్ళిపోతారు. ఇది కరెక్ట్ కాదేమో అన్నాను. అంటే భద్రం గారు అంత దూరం ఆలోచించుండరు. అప్పలరాజు గారేమో నాతో వచ్చేసారు పొద్దుటే. ఇంజనీరింగ్ స్టాఫ్ని, ఎన్ఆర్జీసీ స్టాఫ్ని, అలాగే ఆర్డబ్ల్యూఎస్ స్టాఫ్ మొత్తం అందరినీ కూడా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ ముందు ఒక్కొక్కళ్ళుగా కూర్చోబెట్టి వాళ్ళతోటి మాట్లాడి తర్వాత అందరినీ కలిపి ఎంఆర్ఓస్ని మీ మీ మండలాల్లో సంబంధించినటువంటి ప్రతి గ్రామానికి కూడా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిందో గ్రామ సభలు నిర్వహించి పనులు ఐడెంటిఫై చేయండి ప్రజావసరాలకు అనుగుణంగా అని చెప్పేసి అని ఇవాళ మన నాయకులు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ కార్యక్రమాన్ని వాళ్ళు చెప్తారని నేను అనుకోలే. నా అవసరం ఇది అని నేను అనుకున్నాను. అనుకుని వాళ్ళందరినీ పిలిచి రిక్వెస్ట్ చేశారు, మీరు ఒక వారం రోజుల్లో నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిపోర్ట్. ఇప్పుడు ఈ రిపోర్ట్ అదే మన మండలం జగ్గంపేట మండలం అంతా. ఇందులో ఈ కొత్త కాగితాలు పెట్టింది మీ గ్రామం. అంటే ఇందులో ఉన్నది మనకి ఎన్ని సిమెంట్ రోడ్లు కావాలి, ఇంకా గతంలో ఎన్ని వేసుకున్నాం, డ్రైన్స్ ఎన్ని కావాలి, గతంలో ఎన్ని డ్రైన్స్ వేసుకున్నాం, అలాగే పొలాల్లోకి వెళ్ళేటటువంటి రోడ్లు ఏంటి, మంచినీటి సమస్య ఏ రకంగా ఉంది, గతంలో మనం తెచ్చిన ఎన్ని పనిచేస్తున్నాయి మంచినీటిది, ఇంకా ఎన్ని ఆగిపోయి ఉన్నాయి, ఇవన్నింటి మీద కూడా ఒక అవగాహన కల్పించుకోవడం కోసం ఒక రిపోర్ట్ తయారు చేయించాం. ఇది చేయాల్సినటువంటి అవసరం, ఈ సభ యొక్క అవసరం. అయితే సభలో కూడా ఇప్పుడు మా అల్లుడు స్వామి సుందరం మాట్లాడాడు. ఇక్కడ అతను చెప్పిన దాంట్లో 2 పాయింట్స్ కూడా రెండు మనం పరిగణలోకి తీసుకోవాలి ఖచ్చితంగా. ఒకటి, సెప్టిక్ ట్యాంకుల నుంచి డ్రైనేజ్ వదిలేయడం, ఇది చాలా అతి ప్రమాదకరమైనటువంటి కార్యక్రమం. జబ్బు అన్నదాన్ని మనమే కొని తెచ్చుకోవడం. మన గ్రామంలో మనం నిర్వహించుకునేటటువంటి పనులు అంటే మనకు కావాల్సినటువంటి వనరులు సమకూర్చుకోవడం కోసం ఏ ఏ పనులు మనం గుర్తించాలి. రే బాబు కాసేపు ఆఫ్ చేయండి, మాట్లాడేటప్పుడు అయ్యి గ్రామం అంతా ఏకస్తులై గ్రామంలో ఉన్నటువంటి అవసరాలన్నింటినీ గుర్తించుకుని ఆ గుర్తించినటువంటి అవసరాల్ని మనం ఒక తీర్మానంగా తయారు చేసుకుని తీర్మానం చేసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి సభ ఇది. ఈ 23వ తారీఖుని ఒక రామవరం గ్రామంలోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా మనకు ఉన్నటువంటి అవసరాలు ఏంటి? మంచినీటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి? విద్యుత్ దీపాల యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంది? డ్రైన్లు ఏ రకంగా ఉన్నాయి? డ్రైన్లు అంటే మురుగునీరు కాలువలు. అలాగే.